కడప జిల్లాలోని పొరుమామిళ్లలోని అంబేద్కర్ భవన్ నందు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు కామనూరు శ్రీనివాసులు రెడ్డి మాట్లాడారు. 2025 మార్చి 14వ తేదీ శుక్రవారం ఉదయం 10:30 కడప నగరంలోని బాలాజీనగర్ ఎస్వి డిగ్రీ కళాశాల వద్దనున్న యూటీఎఫ్ భవనం నందు జరుగు నిరుద్యోగ వ్యతిరేక సదస్సుకు పెద్ద సంఖ్యలో నిరుద్యోగ విద్యార్థి యువతి యువకులు, ప్రజా అనుకూల మేధావులు హాజరు కావాలని విజ్ఞప్తి చేస్తున్నామన్నారు. షేక్ గౌసియా మాట్లాడుతూ ఈ పరిస్థితి బ్రిటిష్ వలస పరిపాలనా కాలం నాటికన్నా కూడా ఇది చాలా ఎక్కువగా ఉందని నిరసించారు. ఈ కార్యక్రమాల్లో గోవిందు రాము తదితరులు పాల్గొన్నారు.
మార్చి 14న నిరుద్యోగ సభను జయప్రదం చేయాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ సభను జయప్రదం చేయాలని ఇవాళ ఈ ప్రాంతంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగ సమస్య రోజు రోజుకు పెరిగిపోతుంది. నిరుద్యోగ సమస్య పెరగడం వల్ల చదువుకున్న వాళ్ళందరూ కూడా ఇంట్లో తల్లిదండ్రులకు చాలా భారమై వాళ్ళ ఇంట్లో తల్లిదండ్రులు కూడా ఇబ్బంది పడుతున్నారు అవసరం వచ్చింది. ఏదైతే గతంలో రాష్ట్ర విభజన సందర్భంగా ఆంధ్రప్రదేశ్కు సంబంధించి కడప జిల్లాకు ఉక్కు కర్మాగారం ఏర్పాటు చేస్తామని చెప్పారు. గత పాలకులు 3 సార్లు శంకుస్థాపన చేశారు. అంతకుముందు పాలకులుగా ఉన్నవారు కూడా ఇప్పుడు ప్రస్తుత పాలకులు కూడా శంకుస్థాపన చేశారు. కడప జిల్లాకు ఉక్కు కర్మాగారం లేకుండా వెళ్ళిపోవడం జరిగింది. అట్లాగే ఏది కూడా ప్రభుత్వ రంగ సంస్థ ఏది కూడా కడప జిల్లాకు లేవడం వల్ల ఇవాళ భారీ పరిశ్రమలు 5 సిమెంట్ కర్మాగారాలు ఉన్నా కూడా, అట్లాగే థర్మల్ పవర్ విద్యుత్ కేంద్రం ఉన్నా కూడా, యురేనియం కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఉన్నా కూడా ఇవాళ నిరుద్యోగ సమస్య తీవ్రంగా పెరిగిపోతుంది. ఆయా ఫ్యాక్టరీలలో సంబంధించి ఇతర రాష్ట్రాల నుంచి జార్ఖండ్, బీహారు ఇక్కడ నుంచి కార్మికులు తీసుకురావడం వల్ల ఇక్కడ స్థానికులుగా ఉండే వాళ్ళందరికీ కూడా ఉపాధి లేకుండా పోతుంది. తక్షణం 80% స్థానికులుగా ఉండే వాళ్ళందరికీ కూడా ఉపాధి సౌకర్యం కల్పించాల్సిన అవసరం ఉంది. నూతన యాంత్రీకరణ పేర్లతో అక్కడ రోబో టెక్నాలజీ ఇవన్నీ కూడా ఉపయోగించడం వల్ల ఉపాధి తగ్గిపోతుంది. ప్రభుత్వ రంగంలోనే పరిశ్రమలు ఉండడం వల్ల వీళ్ళందరికీ కూడా బడుగు బలహీన వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు రావడం కూడా జరుగుతుంది. ఏదో అరకొరక ఫ్యాక్టరీలు ఏదైనా వస్తే ఆ వచ్చిన ఫ్యాక్టరీలలో కూడా ఇవాళ బయట రాష్ట్రాల నుంచి కూడా వలస కార్మికులందరూ కూడా రావడం జరుగుతుంది. దీనివల్ల తీవ్రమైన నష్టం జరుగుతుంది. దీనికి శాశ్వతమైన పరిష్కారం ఈ రాష్ట్ర ప్రభుత్వం చూపెట్టాల్సిన అవసరం ఉంది. భారీ పరిశ్రమలు ఏర్పాటు చేయడం ఒకటి. రెండు, స్థానికంగా ఎవరికైతే స్వయం ఉపాధి మీద ఆధారపడి బతుకుతామనుకుంటారో వాళ్ళందరికీ కూడా స్వయం ఉపాధిని ప్రోత్సహించి బ్యాంకుల ద్వారా లోన్లు ఇచ్చి వాళ్ళందరూ కూడా ప్రోత్సహించి చిన్న పారిశ్రామికవేత్తలుగా తయారు చేస్తే వాళ్ళు కూడా నలుగురి నుంచి 10 మందికి ఉపాధి కూడా కల్పించడానికి కూడా ఉంటుంది. అటువంటి ప్రయత్నం ఏం చేయకుండా కేవలం సంక్షేమ పథకాలు సూపర్ 6 అమలు చేస్తాము అమలు చేస్తామని చెప్తారు. అవి ఎక్కడ కూడా అమలు చేయకుండా కేవలం వృద్ధాప్య పింఛను మాత్రమే ఇస్తూ ఇవాళ రాష్ట్ర ప్రభుత్వము జనాన్ని కూడా మాయలో పెడతా ఉన్నది. కాబట్టి తక్షణం నిరుద్యోగులందరూ కూడా ఆలోచించాలా. నిరుద్యోగులందరూ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించే తత్వానికి సంబంధించిన అంశాలు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. కడప జిల్లాలో అనేక ఖనిజ వనరులు అవకాశాలు ఉన్నాయి. ప్రకృతి పరంగా చాలా పరిశ్రమలు పెట్టుకోవాల్సిన అవసరం కూడా ఉంది. కానీ ఎక్కడ కూడా అవన్నీ కూడా ఆలోచించకుండా బహుళ జాతీయ కంపెనీలందరికీ కూడా ఇవాళ స్థలాలు కూడా పోవడం వల్ల ఏమి ఇక్కడ కర్మాగారాలు ఏమి కూడా రాకుండా పోతాననేది కూడా ఆలోచించాల్సిన అవసరం కూడా ఉన్నది. ఈ అంశాలను కూడా లోతుగా చర్చించడం కోసం మేధావులతో ఈ నెల 14వ తేదీన కడప జిల్లాలో యూటీఎఫ్ భవన్లో నిరుద్యోగ సమస్యలపైన లోతుగా చర్చించడం కోసం నిరుద్యోగులందరూ కూడా పిలిచి ఒక సదస్సు పెడతాను. ఈ సదస్సుకు కడప జిల్లాలోని నిరుద్యోగులందరూ వచ్చి ఈ నిరుద్యోగ సమస్య శాశ్వత పరిష్కారం ఆలోచించడానికి కోసం ఒక సదస్సు జరుగుతుంది. దాన్ని పాల్గొని జయప్రదం చేయాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ కడప జిల్లా కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.